Special education admission process సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. లైక్ మీరు M.Ed స్పెషల్ ఎడ్యుకేషన్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్న ఆస్పిరెంట్స్ అయినా, లేదా B.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ చేయాలి అనుకుంటున్న ఆస్పిరెంట్స్ అయినా, లేదా పీజీ డిప్లొమా ఇన్ ఎర్లీ చైల్డ్హుడ్కి సంబంధించి డిప్లొమా కోర్సెస్లో కూడా మీరు స్పెషల్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్నా, లేదా ఎంపిల్లో సైకాలజీలో అడ్మిషన్ తీసుకోవాలి అనుకున్నా కూడా మనకు ప్రజెంట్ ఈ యొక్క స్పెషల్ ఎడ్యుకేషన్ అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ వీడియోలో మనం ఈ నోటిఫికేషన్ కాన్సెప్ట్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లైక్ దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కావచ్చు, ఎవరు అప్లై చేసుకోవాలనేది, అండ్ అప్లికేషన్ ఫీ అనేది ఎంత ఉంటుంది, లైక్ మీరు అప్లికేషన్ చేసుకోవడానికి ఎంత ఉంటుంది, టోటల్ కోర్స్ ఫీ అనేది ఎంత ఉంటుంది, అండ్ అదేవిధంగా ఈ B.Ed కావచ్చు, M.Ed కావచ్చు, డిప్లొమా కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్ చేయడం వల్ల బెనిఫిట్స్ అనేవి ఏముంటాయి, అండ్ దీనికి సంబంధించి అటెండెన్స్ అనేది మ్యాండేటరీ కాదా, అండ్ దీనికి సంబంధించిన syllabus ఏంటి, ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఏ విధంగా కండక్ట్ చేస్తారు, ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారు, ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన syllabus ఏముంటుంది, అదేవిధంగా ఈ కోర్సెస్ అనేది ఎక్కడెక్కడ ఆఫర్ చేయడం జరుగుతుంది, తెలంగాణలో ఎక్కడున్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నాయి, ఇలాంటి టాపిక్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసింది మనకు National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities సంబంధించిన అథారిటీ వాళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్లో కూడా ఓన్లీ మనం ఇంటెలెక్చువల్ డిజబిలిటీకి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్ అడ్మిషన్ ప్రాసెస్ గురించి మాత్రమే తెలుసుకుంటున్నాం. ఇఫ్ మీకు అదర్ డిజబిలిటీస్ సంబంధించి B.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ కావచ్చు, M.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఏమేమి కోర్సెస్ ఉంటాయనేది డౌట్ ఉన్నట్లయితే మేము ఆల్రెడీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధించి ప్రీవియస్లో ఒక డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూసినట్టయితే మీకు క్లారిటీ రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే సో ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకు అడ్మిషన్ నోటిఫికేషన్స్ అంటూ ఆప్షన్ అయితే చూడొచ్చు. Twenty five twenty six academic ఇయర్కి సంబంధించి జస్ట్ మీరు ఫస్ట్ ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు ప్రజెంట్ ఏ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు application form at the so మనకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండ్ అదేవిధంగా సికింద్రాబాద్కి సంబంధించి సికింద్రాబాద్లో ఉన్న సెంటర్లో కనుక మీరు ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లైక్ మీరు సో ఎంపిల్ సైకాలజీలో కానీ అండ్ M.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ ఐడిలో కానీ B.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ ఐడిలో కానీ అండ్ అదేవిధంగా post graduation diploma in early intervention సంబంధించి ఈ కోర్సెస్లో కనుక మీరు అడ్మిషన్ తీసుకోవాలి అనుకుంటే ప్రజెంట్ మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ అదేవిధంగా కలకత్తా వారి ఇన్స్టిట్యూట్కి సంబంధించి కూడా అప్లికేషన్ ఫామ్ అనేది రిలీజ్ అయింది. So M Ed special education I D, B Ed special education ఐడికి సంబంధించి మీరు ఈ టూ సెంటర్స్లో ఎక్కడైనా సరే ఈ కోర్సెస్ చేయాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో లేవా సార్ సెంటర్లు అంటారు. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి మనకు నెల్లూరులో అయితే ఈ కోర్సెస్ ఆఫర్ చేసే ఇన్స్టిట్యూట్ ఉంది.
దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విత్ ఇన్ సూన్లో అయితే రావచ్చు. మీరు అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేస్తే సరిపోతుంది. అండ్ తెలంగాణలో ప్రొవైడ్ చేసే కోర్స్కి మేము అప్లై చేసుకోలేమా సార్ అని కూడా అడుగుతారు కొంతమంది. సో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా కూడా సికింద్రాబాద్ కాలేజ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ నోటిఫికేషన్ గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. లైక్ స్టార్టింగ్లో చెప్పుకున్న కీ పాయింట్స్ అన్ని, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలిజిబిలిటీ ప్రాసెస్ ఏంటి, అండ్ అప్లై చేసుకుంటే అప్లికేషన్ ఫీ ఎంత ఉంటుంది, లాస్ట్ డేట్ ఏంటి, ఎంట్రన్స్ టెస్ట్ ఏ విధంగా కండక్ట్ చేస్తారు, రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాలా, అండ్ అదేవిధంగా మీకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ ఏవైతే ఉంటాయో ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ సంబంధించిన అఫీషియల్ పీడిఎఫ్ అండ్ ఈ పీడిఎఫ్ యొక్క లింక్ అనేది Telegram ఛానల్లో మేము ఇవ్వడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. And same time further updates ఏమున్నా కూడా మన ఛానల్కి సంబంధించి యూట్యూబ్లో మెన్షన్ చేస్తాము, సేమ్ టైం Telegram లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాము. మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఇఫ్ మీకు పర్సనల్ డౌట్స్ ఉన్నట్టయితే డైరెక్ట్గా Instagram ద్వారా కానీ మాకు మెసేజ్ చేసినా కాల్ చేసినా కూడా మేము రెస్పాండ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూసినట్టయితే ఇది సికింద్రాబాద్ సంబంధించిన సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీంట్లో సో ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ సంబంధించి M.Ed కానీ అండ్ అదేవిధంగా B.Ed కానీ PG Diploma కానీ కోర్సెస్లో అడ్మిషన్ తీసుకున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మెన్షన్ చేశారు. ఎస్పెషల్లీ దీంట్లో మనం మెయిన్ టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. లైక్ హాస్టల్ ఫీ కావచ్చు, అవార్డు లెటర్ కావచ్చు, మినిమం అటెండెన్స్ కావచ్చు, స్కాలర్షిప్ వస్తుందా రాదా అనేది కావచ్చు, అండ్ స్టైపాండ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావచ్చు, first year second year course fee ఎలా ఉంటుంది, ఎన్ని సీట్స్ అనేవి ఉంటాయి ఈ కోర్సెస్లో, అండ్ అదేవిధంగా ఏజ్ అనేది ఏంటి, ఏజ్ ఎంతవరకు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఏంటి, అడ్మిషన్ ప్రొసీజర్ ఏముంటుంది, అండ్ ఎగ్జామ్ అనేది మనకు తెలుగు మీడియంలో ఉంటుందా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందా అనే ఇన్ఫర్మేషను, అండ్ ఇలా టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం తెలుసుకుందాం. సో దానికోసం ఇలా మనం స్క్రోల్ చేసినట్టయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఫస్ట్లో మనకు సమ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఇవి మనకు అంత ఇంపార్టెంట్ కాదు. అండ్ ఫస్ట్ ఇక్కడ హాస్టల్కి సంబంధించి హాస్టల్ అకామిడేషన్ గురించి మీరు అడిగినట్లయితే సో హాస్టల్ అకామిడేషన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ బోత్ స్టూడెంట్స్ బాయ్స్ అండ్ గర్ల్స్కి వీళ్ళు హాస్టల్ అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇఫ్ మీరు హాస్టల్ తీసుకోవాలనుకుంటే హాస్టల్ ఫీ మనకి ఇక్కడే మెన్షన్ చేశారు, seven thousand five hundred hostel fee ఉంటుందని. అండ్ మీరు అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. అండ్ అది కాకుండా మెస్ ఫీ అనేది ఉంటుంది. మెస్ ఫీ అనేది మంత్ మంత్లీ ఉంటుంది. అది మీరు స్పెండ్ చేసిన టైంను బట్టి, మీకు ప్రొవైడ్ చేసిన మీల్స్ను బట్టి మెస్ ఫీ అయితే ఉంటుంది. అండ్ మెస్ ఫీ అనేది కావచ్చు, అదర్ ఫీ కావచ్చు, కోర్సుకు సంబంధించిన ఏ ఫీ అయినా సమ్ టైమ్స్ కౌన్సిలింగ్ బేస్డ్ బట్టి కొంచెం డిఫరెంట్ అయితే ఉండొచ్చు. ఎనీవే సో మనకు సీట్ జాయిన్ అయ్యేటప్పుడు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం seven thousand five hundred hostel fee అనేది మనకు మెన్షన్ చేశారు. అవార్డెడ్ లెటర్ మనం ఇప్పుడు చెప్పుకున్న courses like master of education M.Ed కానీ B.Ed కానీ PG Diploma కానీ ఎంపీల్ కానీ మీరు కంప్లీట్ చేసినట్లయితే సో ఏ యూనివర్సిటీ పరిధికి రావడం జరుగుతుందంటే ఉస్మానియా యూనివర్సిటీ పరిధికి రావడం జరుగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ అప్లైడెడ్ కాలేజ్ కింద మీకు మెమోస్ కానీ సర్టిఫికేట్స్ కానీ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. బట్ ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది మాత్రం యూనివర్సిటీ ఆఫ్ ముంబైకి సంబంధించి అఫీషియల్ అథారిటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ మినిమం అటెండెన్స్ అటెండెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లిటిల్ బిట్ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Eighty percent attendance mandatory for each student. మీరు ఏ స్టూడెంట్ అయినా సరే కాలేజ్ అటెండెన్స్ అయితే ఎయిటీ పర్సెంట్ మ్యాండేటరీ. ఎంఈడీలో అడ్మిషన్ తీసుకున్నా, ఎంపీల్లో అడ్మిషన్ తీసుకున్నా, బీఈడీలో అడ్మిషన్ తీసుకున్నా, పీజీ డిప్లొమాలో అడ్మిషన్ తీసుకున్నా కూడా eighty percent attendance mandatory. If health issues ఉన్నట్టయితే మీకు టెన్ పర్సెంట్ డాక్టర్ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకెళ్తే టెన్ పర్సెంట్ వరకు వాళ్ళు సో మనకు రిలాక్సేషన్ ఇస్తారు. అంటే సెవెంటీ పర్సెంట్ అటెండెన్స్ ఉంటే మ్యాండేటరీ చేసుకోవచ్చు. ఇఫ్ మీరు ప్రెగ్నెన్సీ ఉమెన్ అయినట్టయితే సిక్స్టీ పర్సెంట్ అటెండెన్స్ వరకు మీరు మేనేజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ అదేవిధంగా ప్రాక్టికమ్కి సంబంధించి ఏదైతే ఉంటుందో నైంటీ పర్సెంట్ అటెండెన్స్ అయితే మ్యాండేటరీ. సో రిమైనింగ్ థింగ్స్ అయితే ఎగ్జిక్యూట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉండదు. కాబట్టి నేను డిస్టాన్స్లో చేస్తాను, కాలేజ్కి వెళ్లకుండా చేస్తాను అనుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఈ నోటిఫికేషన్ కాన్సెప్ట్ ఏంది అంటే మనకు ఎంఈడి కావచ్చు, బీఈడి కావచ్చు, అండ్ పీజీ డిప్లొమా కావచ్చు, ఎంపీల్ కావచ్చు, స్పెషల్ నీడ్స్ ఉన్న కిడ్స్ కోసం చేస్తున్నాం కాబట్టి సో ఇక్కడ ఇంటెలెక్చువల్ డిజబిలిటీకి సంబంధించిన అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి ఇంటెలెక్చువల్ డిజబిలిటీ అంటే ఏంటంటే మెంటల్గా డెవలప్ అవ్వని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు టీచ్ చేయాలి. కాబట్టి ఈ బీఈడి ప్రాసెస్ కోర్స్ ప్రాసెస్లో మీరు మొత్తం అబ్జర్వ్ చేస్తారు, స్టూడెంట్ బిహేవియర్ని అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళకి ఏ విధంగా టీచ్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా గైడ్ చేయాలనేది నేర్చుకుంటారు. కాబట్టి అటెండెన్స్ మ్యాండేటరీ ఇక్కడ. And so many aspirants first వచ్చే డౌట్ ఏంటంటే స్కాలర్షిప్ వస్తుందా సార్ అంటారు. స్కాలర్షిప్ వస్తుంది. That to be different different scholarship schemes అయితే ఉన్నాయి. తెలంగాణలో అయితే మనకు post matric scholarship for all courses, like మనం ఎంపీలు కావచ్చు, M.Ed కావచ్చు, అండ్ నెక్స్ట్ బీఈడి కావచ్చు, పీజీ డిప్లొమా కోర్సెస్ కావచ్చు, అన్ని కోర్సెస్ స్కాలర్షిప్ వస్తుందని ఇచ్చారు. అండ్ అదేవిధంగా బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి అదర్ స్పెషల్ స్కాలర్షిప్స్ కూడా వస్తాయి. వీటి గురించి మనము మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత కామెంట్ చేస్తే నేను డీటెయిల్గా వీడియోస్ చేస్తాను. ప్రజెంట్ అయితే మేము పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాము, మీరు ఆ వీడియో చూస్తే క్లారిటీ వస్తుంది. అండ్ అదేవిధంగా సో దీనికి సంబంధించి డిసిప్లిన్ ఎలా ఉండాలి, స్టూడెంట్స్ బిహేవియర్ ఎలా ఉండాలి అనేది కంప్లీట్గా U G C two thousand nine rule ప్రకారం అయితే మీరు డిసిప్లైన్గా ఉండాలని అయితే చెప్తున్నారు. మీరు సో వెబ్సైట్ విజిట్ చేయొచ్చు. సింపుల్గా ఏంటంటే క్లాసెస్ వర్క్ అటెండ్ అవ్వడం కానీ, ర్యాకింగ్ లాంటి పాల్పడకుండా ఉండడం కానీ, ఇవి కొన్ని మీరు క్లియర్గా చేయాల్సి ఉంటుంది. ర్యాకింగ్ చేయడం అనేది సో క్రైమ్ కాబట్టి సో అలాంటివి చేయకూడదు, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత మనకు సో ఫీకి సంబంధించి ఫీకి సంబంధించి ఏంటంటే సో పర్సన్స్ విత్ డిజబిలిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఫీ అనేది ఎగ్జామ్షన్ ఉంటుంది. బట్ అదర్ థింగ్స్ ఉన్న స్టూడెంట్స్కి మాత్రం ఫీలో ఎగ్జామ్షన్ ఉండదు, ఖచ్చితంగా టోటల్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ if ఒకవేళ మీకు ఈ కోర్సులో కనుక సీట్ వచ్చినట్టయితే సో ఎంపీలు చేసేవారికి, ఎంఈడి చేసేవారికి స్పెషల్గా స్టైపాండ్ అయితే రావడం జరుగుతుంది. అంటే స్పెషల్ నీడ్స్ కోసం మీకున్న ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని మేనేజ్ చేసుకోవడానికి, అకామిడే అకాడమిక్ ఎక్స్పెండిచర్ని మేనేజ్ చేసుకోవడానికి స్టైపాండ్ అయితే ఇస్తారు. ఇఫ్ మీకు ఎంపీల్లో సీట్ వచ్చినట్టయితే టెన్ మంత్స్కి రావడం జరుగుతుంది ఫర్ ఇయర్. అలా ఫర్ మంత్ టెన్ థౌసండ్ అయితే మీకు అమౌంట్ రావడం జరుగుతుంది. అండ్ ఎంఈడీలో అడ్మిషన్ తీసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో టెన్ మంత్స్కి రావడం జరుగుతుంది, five months five thousand per month అయితే రావడం జరుగుతుంది. సో ఇది one of the best option. Scholarship కాకుండా కూడా మీకు ఇది రావడం జరుగుతుంది. తర్వాత కోర్స్ ఫీకి సంబంధించి సార్ నేను ఇప్పుడు ఎంఈడీలో అడ్మిషన్ తీసుకుంటాను లేదా బీఈడీలో అడ్మిషన్ తీసుకుంటాను, డిప్లొమాలో అడ్మిషన్ తీసుకుంటాను, కోర్స్ ఫీ ఏ విధంగా ఉంటుందని సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తారు. కోర్స్ ఫీ ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్ ఇయర్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఇది, సెకండ్ ఇయర్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఇది. ఇఫ్ మీకు ఫస్ట్ ఇయర్లో ఫీ ఎలా ఉంటుందంటే మీరు ఎంపీల్లో కనుక అడ్మిషన్ తీసుకున్నట్లయితే forty one thousand total fee అయితే ఉంటుంది. ఇక్కడ మెన్షన్ చేసిన ఫీ అన్ని కలుపుకుంటే ఫార్టీ వన్ థౌసండ్. తర్వాత మనకు P G diploma in early early చైల్డ్హుడ్కి సంబంధించి ఏదైతే ఉందో total thirty seven thousand five hundred అయితే ఫీ. అండ్ అదేవిధంగా M.Ed స్పెషల్ ఎడ్యుకేషన్లో అడ్మిషన్ తీసుకుంటే thirty seven thousand five hundred. If ఒకవేళ బీఈడీలో తీసుకుంటే thirty two thousand five hundred అయితే మీరు కోర్స్ ఫీ కట్టాలి. Attendance mandatory and course fee కూడా మ్యాండేటరీ, మీరు పే చేయాల్సి ఉంటుంది. స్కాలర్షిప్ వస్తుంది కదా సార్ అంటే స్కాలర్షిప్ అనేది స్టూడెంట్ పర్పస్ వస్తుంది, బట్ అది అది మీరు యూజ్ చేసుకున్నా కూడా మీరు అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకు సెకండ్ ఇయర్ ఫీ చూసినట్టయితే ఎంపీఎల్కి ఇచ్చారు, ఎంఎడ్కి ఇచ్చారు, స్పెషల్ ఎడ్యుకేషన్కి ఇచ్చారు. పీజీ డిప్లొమా అనేది వన్ ఇయర్ కోర్స్ కాబట్టి అది సెకండ్ ఇయర్కి ఇవ్వ ఇవ్వలేదు మనకి. సో ఎంపీల్ ఏదైతే ఉందో thirty seven thousand five hundred ఉంది, M.Ed ఏదైతే ఉందో థర్టీ ఫోర్ థౌసండ్ ఉంది, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ట్వంటీ నైన్ థౌసండ్ అయితే ఫీ ఉంది. అండ్ ఇక్కడ సో మెనీ ఆస్పిరెంట్స్కి డౌట్ వచ్చేది ఏంటంటే సీట్స్ ఎన్ని ఉంటాయి సార్ మరి ఈ కోర్సెస్లో అని డౌట్ ఉంటుంది ప్రతి స్టూడెంట్కి. సీట్స్ అనేది ఎంపీలకి సంబంధించి టోటల్గా ఫిఫ్టీన్ సీట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి అయితే అలాట్ చేయడం జరిగింది. అంటే ఫోర్టీన్ వచ్చేసి జనరల్ కేటగిరీకి సంబంధించి అండ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఒక ఒక కేటగిరీ అయితే సీట్ ఉంది. టోటల్గా మనకు ఫిఫ్టీన్ సీట్స్ అనేవి ఉన్నాయి. ఇఫ్ మీరు పీజీ డిప్లొమాలో కనుక అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే ట్వంటీ టూ సీట్స్ ఉన్నాయి. ట్వంటీ వచ్చేసి ఏమో టోటల్ కేటగిరీకి సంబంధించి, స్పెషల్గా ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి టూ సీట్స్ అనేవి ఉన్నాయి. ఎంఎడ్కి వచ్చేసి ఏంటంటే ట్వంటీ ఫైవ్ సీట్స్ అండ్ అదేవిధంగా బీఎడ్కి వచ్చేసి థర్టీ సీట్స్ అయితే టోటల్ మనకి ఇక్కడ సీట్స్ అయితే వేకెన్సీస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్లో, లైక్ ఎంపీలు కానీ, పీజీ డిప్లొమా కానీ, ఎంఈడి కానీ, బీఎడ్ కానీ. అండ్ ఫారినర్స్ ఉన్నట్లయితే వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్ అయితే ఉండదు. బట్ తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్ కానీ ఇండియన్స్ కానీ వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్లో మెరిట్ వచ్చిన వాళ్ళకే అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఎక్కువ అడిగే క్వశ్చన్ ఏంటంటే సార్ నా ఏజ్ వచ్చేసి ఫార్టీ, నా ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ, నేను ఈ యొక్క స్పెషల్ కోర్స్ చేయాలనుకుంటున్నాను, నేను ఎలిజిబుల్ అవుతానా లేదా సమ్ సమ్వాట్ వేరే వేరే థింగ్స్ అయితే క్వైరీ చేస్తారు. సో ఇక్కడ ఏజ్ లిమిట్ అయితే మినిమం కానీ మ్యాక్సిమం కానీ ఏం మెన్షన్ చేయలేదు, ఎటువంటి మినిమం మ్యాక్సిమం ఏజ్ లిమిట్ లేదు. బట్ రూల్స్ ప్రకారం ఏంటంటే ఎవరిదైతే ఏజ్ బిలో థర్టీ ఫైవ్ ఉంటుందో, సో బిలో థర్టీ ఫైవ్ ఉండే వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్లో ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అని అయితే మనకు మెన్షన్ చేశారు. Preference will be given to those who below age అని. అండ్ తర్వాత ఎలిజిబిలిటీ వచ్చేసి, సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇది, మనం ఎలిజిబులా కాదా అనేది తెలుసుకున్న తర్వాత అప్లై చేయాలి. సో మెనీ స్టూడెంట్స్ అది ఎలిజిబులా కాదా అని తెలుసుకోకుండా అప్లై చేస్తారు. సో ఇది one of the important topic మనకు. మీరు సో ఫస్ట్ ఎంపీలకి సంబంధించి ఇక్కడ హయ్యర్ కోర్స్ కాబట్టి ఎంపీలకి అప్లై చేయాలి అంటే మినిమం ఎలిజిబిలిటీ ఏంటి అనేది మనకు మెన్షన్ చేశారు. సో ఎంపీలు వచ్చేసి మనం దేంట్లో చేస్తున్నాం అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ అయినప్పటికీ కూడా సైకాలజీలో చేస్తున్నాం మనం. ఎంపీల్ సైకాలజీ ఇది. ఎంపీల్ సైకాలజీ చేయాలి అంటే మీరు ఎంఏ సైకాలజీ కానీ ఎంఎస్సి సైకాలజీ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. That to be recognized university నుంచి, మనకు యూజీసీ రికగ్నైజ్ చేసిన యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో ఆ యూనివర్సిటీస్ నుంచి మీరు రెగ్యులర్లో కానీ డిస్టాన్స్లో కానీ మీ యొక్క ఎంఏ సైకాలజీ ఎంఎస్సి సైకాలజీ చేసి ఉంటే మీరు ఈ యొక్క ఎంపీల్కి అప్లై చేయొచ్చు. కాకపోతే ఏంటంటే బేస్డ్ ఆన్ కేటగిరీ బట్టి పర్సంటేజ్ మార్క్స్ ఉండాలి. ఎంపీల్ కానీ సో ఎంఎస్సి సైకాలజీ కానీ ఎంఏ సైకాలజీ కానీ మీరు ఓసీ బీసీ క్యాండిడేట్స్ అయినట్లయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది మీ యొక్క డిగ్రీలో మార్క్స్ అయితే ఉండాలి, that to be M P M S C సైకాలజీలో. So SC ST persons అయినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. Fifty percent or equivalent or more ఉండాలి. అండ్ అదేవిధంగా fifty five percent or more అయితే ఉండాల్సి ఉంటుంది బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి. సో ఇక్కడ మీరు క్లియర్గా మళ్ళీ అర్థం చేసుకోండి, ఎంపీలు ఎవరు అప్లై చేసుకోవాలంటే M A psychology, M S C psychology with fifty five percent and fifty percent marks ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత so diploma in elementary education చైల్డ్హుడ్కి సంబంధించి, డిప్లొమా ఎర్లీవుడ్కి సంబంధించి, సో దీంట్లో మీరు అప్లై చేసుకోవాలంటే క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీరు సో ఇక్కడ హెల్త్కి సంబంధించిన కోర్సెస్ లైక్ మెడికల్కి సంబంధించిన కోర్సెస్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు ఎలిజిబుల్ అవుతారు. డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ మనకి ఇక్కడ ఇచ్చారు, డీటెయిల్గా మీరు అబ్జర్వ్ చేసుకోండి. సో ఎంబీబీఎస్ కావచ్చు అండ్ బిఏఎంఎస్ కావచ్చు, బియుఎంఎస్ కావచ్చు, ఇలా టోటల్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన ఆస్పిరెంట్స్ కూడా ఎలిజిబుల్ అవుతారు. పీజీ డిప్లొమా కానీ అయితే ఇవ్వడం జరిగింది. అదర్ స్టూడెంట్స్ ఎలిజిబుల్ కాదు, జనరల్ డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరు కూడా ఎలిజిబుల్ కారు. ఇక్కడ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ other medicine relevant degrees complete చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. If BSc nursing చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని అయితే దీంట్లో మనకి ఇవ్వడం జరిగింది. పీజీ డిప్లొమా ఇన్ ఎర్లీ ఇంటర్వెన్షన్కి సంబంధించిన కోర్సెస్లో అయితే. అండ్ సమ్ స్పెషలైజేషన్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి, లైక్ సైకాలజీ కానీ, సోషల్ వర్క్ కానీ, స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ, చైల్డ్ డెవలప్మెంట్ కానీ and equivalent discipline also eligible అనేది ఇవ్వడం జరిగింది. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో మీరు అప్లై చేసుకోవచ్చు. S C S T candidates eligible with forty five percent marks ఉంటే సరిపోతుందని చెప్తున్నారు ఆ పర్టికులర్ డిగ్రీలో. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. అండ్ బీసీఓసీ క్యాండిడేట్స్ అయినట్టయితే సో ఇక్కడ మనకి ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది ఈ యొక్క అప్లికేషన్ చేసుకోవడానికి. ఇఫ్ ఒకవేళ మనం ఎంఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా మీరు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసి ఉండాలి, అది మెయిన్ రూల్ ఇక్కడ. సో ఈ కోర్సెస్ సంబంధించి ఎంఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చేయాలి అంటే బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చేయాలి. That to be only మనం ఇంటలెక్చువల్ డిజబిలిటీలో చేయాలి. విజువల్ డిజబిలిటీలో కానీ అండ్ ఫిజికల్ డిజబిలిటీలో కానీ చేసినట్లయితే సో మీరు ఎలిజిబుల్ అవ్వరు. మీరు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా ఐడీలో కానీ ఎంఆర్లో కానీ చేసినట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. ప్రజెంట్ ఫైనల్ ఇయర్ చదువుతున్నా కూడా ఒకవేళ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ఐడీలో మీరు ఫైనల్ ఇయర్ చదువుతున్నా కూడా ఎలిజిబుల్ అవుతారు. దీనికి సంబంధించి మనం మినిమం పర్సంటేజ్ ఇచ్చారు. మీరు కనుక సో ఇక్కడ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్లయితే, రిలవెంట్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్లయితే fifty percent fifty percent marks అనేది మీ యొక్క డిగ్రీలో ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. So M E D special education apply చేయాలంటే బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ మ్యాండేటరీ, ఆ థింగ్ అయితే మీరు గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి చేయనవ్వాలి అనుకుంటే దీనికి మాత్రం ఏ డిగ్రీ చేసిన స్టూడెంట్స్ అయినా ఎలిజిబుల్ అవుతారు. సో డిగ్రీ చేసి ఉంటే చాలు ఎలిజిబుల్ అవుతారు. బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు ఆర్ ఈక్వలెంట్ డిగ్రీ గ్రాడ్యుయేషన్ లెవెల్లో మీరు చేసినట్లయితే ఎలిజిబుల్ కావడం జరుగుతుంది. బట్ మీ డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది ఉండాలి, మ్యాండేటరీగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది మేజర్గా మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే. సో సో మెనీ థింగ్స్ ఇప్పుడు డిస్కషన్ చేసుకున్నాము. నెక్స్ట్ అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని క్వైరీ మీరు చేసినట్టయితే అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఎంట్రన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు మీకు. సో ఏ కోర్స్కి అప్లై చేసినా, ఎంపీలకి అప్లై చేసినా, ఎంఎడ్కి అప్లై చేసినా, బీఈడికి అప్లై చేసినా, అండ్ డిప్లొమా అప్లై చేసినా కూడా మనకు ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చిన మార్క్స్ను బట్టి సో మీకు సీట్స్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో మెరిట్ బేస్డ్ అండ్ కాబట్టి సో మీరు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి. అండ్ ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి ఏ మీడియంలో ఉంటుంది, కోర్స్ ఏ మీడియంలో ఉంటుంది అని కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ అడుగుతారు. ఎంట్రన్స్ టెస్ట్ మనకి ఇంగ్లీష్లోనే ఇస్తారు. అండ్ కోర్సుకు సంబంధించి మీరు M.Ed తీసుకున్నా, B.Ed తీసుకున్నా, పీజీ డిప్లొమా తీసుకున్నా అండ్ అదేవిధంగా ఎంపీఎల్ చేస్తున్నా కూడా ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే కోర్స్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది. ఎంట్రన్స్ టెస్ట్ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్ అనేది సో ఎవరైతే ఈ కోర్సెస్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మనం ఇప్పుడు ఎలిజిబిలిటీ గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం. లైక్ ఎంపీఎల్ చేయాలంటే ఒక అర్హత ఉండాలి, M.Ed చేయాలంటే ఒక అర్హత ఉండాలి, B.Ed చేయాలంటే ఒక అర్హత ఉండాలని చెప్పుకున్నాం. మీరు ఎంట్రన్స్ టెస్ట్ అప్లై చేశారు, క్వాలిఫైడ్ అయ్యారనుకోండి. సో మీరు క్వాలిఫైడ్ అయిన తర్వాత విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాలి. For example B Ed final year చదువుతున్న విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు ఫైనల్ ఇయర్ చదువుతుంటేనే అప్లై చేసుకున్నారు, ఇంకా రిజల్ట్ రాలేదు. అలాంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు సంబంధించిన రిజల్ట్ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీరు సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అలా ఏ స్టూడెంట్ అయినా సరే మీరు అడ్మిషన్ తీసుకుంటున్నారంటే మీకు సంబంధించి వ్యాలిడ్ ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. So original certificates deposit will not be released during the course అంటున్నారు. సో ఇక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనకు రిటర్న్ అయితే ఇవ్వరు. ఎందుకంటే సో ఇక్కడ సో మన కోర్స్ అనేది రెగ్యులర్ కోర్స్ కాబట్టి సర్టిఫికేట్స్ అనేది వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. మీ కోర్స్ అయిపోయిన తర్వాతనే ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీఈడీలో అడ్మిషన్ చేయాలంటే ఎస్ఎస్సీ మెమో అడుగుతారు, డిగ్రీ మెమో అడుగుతారు, ఇంటర్ మెమో అడుగుతారు, ఒరిజినల్స్ అవి వాళ్ళ దగ్గరే ఉంచేసుకుంటారు. మీ కోర్స్ అయిపోయిన తర్వాతనే ఇవ్వడం జరుగుతుంది. ఇఫ్ మీకు కావాలి అనుకుంటే వాటికి సంబంధించిన సాఫ్ట్ కాపీస్ ఏవైతే ఉంటాయో అవి మీ దగ్గరనే పెట్టుకోవాలి. That is scan చేసి కానీ అండ్ ఫొటోస్ తీసుకో కానీ మెయిల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మేజర్గా మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్. అండ్ రిజర్వేషన్ మనం స్టార్టింగ్లో fourteen seats, twenty two seats, thirty seats ఇలా చెప్పుకున్నాము. ఆ సీట్స్లో మనకి ఏ విధంగా రిజర్వేషన్ ఉంటుంది అంటే టోటల్ కోర్సుకు సంబంధించిన సీట్స్లో రిజర్వేషన్ ఎలా ఉంటుందంటే మీరు జనరల్ కేటగిరీ అయినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు, ఓబీసీ అయితే twenty five twenty seven percent seats అనేవి ఉంటాయి. If S C S T fifteen percent and ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అయితే మనకు మెన్షన్ చేశారు. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేను నేను సో ఫ్లోలో కొంచెం మిస్టేక్ చెప్పినా మీరు స్క్రీన్ పైన అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించి మనకు టెన్ పర్సెంట్ అనేది సో సీట్స్ అయితే రిజర్వ్ ఇస్తారు. ఆల్రెడీ మనకు పక్కన పెట్టడం జరిగింది. టూ వచ్చేసి వన్ వచ్చేసి వన్ సీట్ అంటూ టూ సీట్స్ అంటూ త్రీ సీట్స్ అంటూ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఇచ్చారు. అవి అప్లికేబుల్ అవుతాయి. అండ్ పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉంటే బేస్డ్ ఆన్ మీ యొక్క పర్సన్స్ విత్ డిజబిలిటీని బట్టి ఫైవ్ పర్సెంట్ కేటగిరీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అటెండెన్స్ గురించి ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను, మళ్ళీ ఇక్కడ ఇచ్చారు మనకు attendance mandatory. So eighty percent attendance అనేది మీరు మేనేజ్ చేసుకోవాలి ఫర్ ఇయర్కి ఎగ్జామ్స్ రాయడానికి, ఫైనల్కి అలౌ చేయడానికి. అండ్ టెన్ పర్సెంట్ అనేది మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటే దానికి మనకు రిలాక్సేషన్ అనేది ఇస్తారు మీరు డాక్టర్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే.
ప్రెగ్నెన్సీ ఉమెన్ ఉన్నట్టయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. నైంటీ పర్సెంట్ అటెండెన్స్ అనేది ప్రాక్టికల్కి మ్యాండేటరీ, ఇది మనకు మెన్షన్ చేసింది. అండ్ అప్లికేషన్ ఫీ, సో ఈ యొక్క అప్లికేషన్స్ అనేది మనం త్రూ ఆఫ్లైన్లో చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ లేదు, మీరు ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ యొక్క B.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ, M.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ, పీజీ డిప్లొమా కానీ, అండ్ అదేవిధంగా ఎంపీఎల్ కానీ మీరు అప్లై చేయాలి అనుకుంటే ఆఫ్లైన్లోనే ఉంటుంది. అప్లికేషన్ ఫీ వచ్చేసి ఆల్ కోర్సెస్కి సేమ్ ఇచ్చారు. ఇక్కడ మీరు ఎంపీఎల్ చేసిన ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ M.Ed అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్, పీజీ డిప్లొమా అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్, B.Ed అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్. ఏ కేటగిరీ వారికి, open category and O B C category students ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ fifteen hundred application fee. S C S T persons with disability అయినట్లయితే సో ఇక్కడ eleven hundred rupees application fee ఉంది. If late ఫీతో వచ్చేసి టూ హండ్రెడ్ అడిషనల్గా అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. అండ్ అప్లికేషన్స్ సబ్మిషన్ డీటెయిల్స్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి twenty five June twenty twenty five అయితే లాస్ట్ డేట్. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టయితే ఎంపీలు అప్లై చేయాలనుకున్నా, M.Ed అప్లై చేయాలనుకున్నా, అండ్ అదేవిధంగా మనకు పీజీ డిప్లొమా అప్లై చేయాలనుకున్నా, బీఈడీ అప్లై చేయాలనుకున్నా అప్లై చేసుకోవడానికి వితౌట్ లేట్ ఫీ తోటి లాస్ట్ డేట్ మనకు twenty fifth May twenty twenty fifth June twenty twenty five అయితే last date. So with late fee two hundred తోటి మనకు థర్టీ జూన్ వరకు అయితే అవకాశం ఇచ్చారు. ఎలిజిబుల్ ఉన్న candidates as early as possible apply చేసుకోండి. ఎగ్జామ్ ఏ డేట్లో కండక్ట్ చేస్తారు అనేది కూడా మనకు మెన్షన్ చేశారు. Twenty seven July twenty twenty five exam అయితే కండక్ట్ చేస్తారు. అండ్ ఇది మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్. అప్లికేషన్ ఫీ అనేది నాన్ రీఫండబుల్. మీరు డీడీ తీసుకొని నేషనల్ బ్యాంక్లో డీడీ తీసుకొని అయితే పే చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. అండ్ మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించిన డేట్స్ కానీ, వెన్యూ కానీ, ఎగ్జామినేషన్ సెంటర్స్ కానీ, సో మనకు బిఫోర్ ఫోర్ డేస్ ముందు కానీ ఒక ఫైవ్ డేస్ ముందు కానీ ఇంటిమేట్ చేస్తారు. దానికి సంబంధించిన నేను అప్డేట్ అయితే ఇస్తాను. సో అప్లికేషన్ చేసుకునే candidates as early as well apply చేసుకోండి. సబ్మిషన్ ఆఫ్ the certificates సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. S S C memo, inter memo, caste, qualification and టీసీకి సంబంధించి మనం ఇవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. And submission of the application filled అని అయితే ఇవ్వడం జరిగింది. సో మనము అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత వాళ్ళకైతే సెండ్ చేయడం జరుగుతుంది. దాంట్లో మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఏ అడ్రస్కి సెండ్ చేయాలంటే పోస్టల్ ద్వారా మీరు National Institute for the Empowerment Persons with Intellectual Disability అని చెప్పేసి మనకు సికింద్రాబాద్ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది పోస్టల్ ద్వారా. మీకు సంబంధించి ఇవన్నీ ఒరిజినల్ పంపించాలా, జిరాక్స్ పంపించాలని అడుగుతారు. మీకు సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒరిజినల్ సబ్మిట్ చేయాలి. Before that application form along with ఈ సర్టిఫికేట్స్ అయితే మీరు అటాచ్ చేసి పంపించాలి, జిరాక్స్ అయితే. అండ్ పార్ట్ బికి సంబంధించి సో మనకు దీనికి సంబంధించిన సిలబస్ ఏంటి, ఎంట్రన్స్ టెస్ట్ సిలబస్ ఏంటి, కోర్సులో ఏం నేర్చుకుంటాం అనేది అయితే ఉంటుంది. మీరు ఎంపీల్ ఎంపీల్ టోటల్గా ఎంపీల్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో సిలబస్ ఏమేమి ఉంటుంది, ఎంపీల్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం ఏ సిలబస్ ఉంటుంది అనేది, పీజీ డిప్లొమాకి సంబంధించి కూడా సో సిలబస్ ఏంటి, సబ్జెక్ట్ సిలబస్ ఏంటి, అండ్ అదేవిధంగా ఎంట్రన్స్ టెస్ట్ సిలబస్ ఏంటి అనేది ఉంటుంది. M.Ed B.Ed కూడా సేమ్ అయితే ఉంటుంది. మీరు క్లియర్గా సిలబస్ అయితే అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మనకు ఎంపీల్కి సంబంధించి ఇచ్చారు. ఇది ఎంపీల్కి సంబంధించిన కోర్సు సిలబస్, టోటల్గా ఎంపీల్కి సంబంధించిన ఆబ్జెక్టివ్స్ ఇచ్చారు. అండ్ దానికి సంబంధించిన కంప్లీట్ స్ట్రక్చర్ అయితే ఇచ్చారు, కోర్స్ స్ట్రక్చర్. ఇది సిలబస్ ఫస్ట్ ఇయర్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ప్రాక్టికల్స్ ఉంటాయి అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఎంపీల్కి. అండ్ అదేవిధంగా సెకండ్ ఇయర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. అండ్ ఎంపీల్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ రాసే ఆస్పిరెంట్స్కి ఎంపీల్ ఎంట్రన్స్ టెస్ట్లో ఈ సబ్జెక్ట్స్ నుంచి క్వశ్చన్స్ అయితే అడుగుతారు అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. హండ్రెడ్ క్వశ్చన్స్ సైకాలజీ ఇచ్చారు, డిజబిలిటీకి సంబంధించి ఇచ్చారు, మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమాకి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇలా మనకు టోటల్ ఇచ్చారు. అండ్ ఒకవేళ మీరు సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా కోసం అప్లై చేసినట్టయితే వాటిలో ఇవి ఎంట్రన్స్ టెస్ట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన second year first paper second paper సంబంధించి ఇది ఇయర్ వైజ్ కోర్స్ కాబట్టి సో దానికి సంబంధించిన టోటల్ ఇచ్చేసారు. అండ్ దీంట్లో మనకు ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి ఎవరైతే పీజీ డిప్లొమాకి అప్లై చేసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో దానికి సంబంధించిన సిలబస్ కూడా ఇచ్చారు. ఎంఏ M.Ed స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మనకు ఎంట్రన్స్ టెస్ట్ సిలబస్ ఇచ్చారు. And same time course syllabus అయితే ఇవ్వడం జరిగింది. ఇలా మీరు కంప్లీట్గా అయితే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ నోటిఫికేషన్లో ఉన్న మేజర్ ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ అప్లికేషన్ ఫామ్స్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అప్లై చేయాలి కాబట్టి అప్లికేషన్ ఫామ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. అండ్ మనం నోటిఫికేషన్ గురించి ఇప్పుడు డీటెయిల్గా అయితే తెలుసుకోవడం జరిగింది. మీరు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అయినట్టయితే ఫస్ట్ అప్లికేషన్ ఫామ్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు అప్లికేషన్ ఫామ్స్ సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చారు. మీరు సికింద్రాబాద్కి అప్లై చేయాలంటే సికింద్రాబాద్కి సంబంధించిన లింక్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. కోల్కతాకు అప్లై చేయాలంటే కోల్కతాకు సంబంధించిన లింక్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంపీలకి అప్లై చేయాలంటే ఎంపీలకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి మీకు సంబంధించిన ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్ అన్ని వాటికి అటాచ్ చేసి మీరు వాటిని పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది, along with the application form with D D అయితే. అండ్ అదేవిధంగా సో మనకు ఎంఎడ్కి అప్లై చేస్తే ఈ అప్లికేషన్ ఫామ్, బీఈడికి అప్లై చేస్తే ఈ అప్లికేషన్, పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమాకి అప్లై చేస్తుంటే ఈ అప్లికేషన్ ఫామ్. ఫర్ ఎగ్జాంపుల్ మనం బీఈడికి అప్లై చేస్తున్న స్టూడెంట్స్ అనుకుంటే బీఈడికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. జస్ట్ మనం డౌన్లోడ్ ఫామ్ మీద క్లిక్ చేయగానే అప్లికేషన్ ఫామ్ అయితే మనకు డౌన్లోడ్ అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు application form the admission to B Ed special education అంటూ మీరు దేనికోసం అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. దీంట్లో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఏ డేట్ వరకు అప్లై చేయాలి అనేది. అండ్ అదేవిధంగా మనం ఏ డాక్యుమెంట్స్ అనేది దీంతో పాటు పంపించాలి అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనం బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్కి అప్లై చేస్తున్నాం కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న థింగ్స్ అన్నింటిని మనం అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ please ensure the attaching following documents అంటూ ఇవ్వడం జరిగింది. Degree certificate, any other equivalent certificates, self attested photo copy అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు conducted certificates from head of the institute of the latest copy అనేది ఇవ్వడం జరిగింది. కండక్ట్ సర్టిఫికేట్స్ అంటే మీ యొక్క బోనఫైడ్స్. అండ్ తర్వాత మీకు ఎస్ఎస్సి కావచ్చు, మెట్రికులేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది కావాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ సంబంధించిన సోషల్ స్టేటస్ సర్టిఫికేట్స్, మీ యొక్క కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్స్. అండ్ ఇందులో మనం మెన్షన్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్స్ అనేది మనము జిరాక్స్ అనేది తీసుకోవాలి. దానిపైన మీ యొక్క సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. ప్రతి దానిపైన మీ యొక్క సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. అది మీరే అన్నట్టుగా అలా సైన్ చేసేసి ఆ సెట్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం అటాచ్ చేసి అయితే పంపించాల్సి ఉంటుంది. అండ్ అప్లికేషన్ ఫామ్కి సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ అనేది సో మీరు బీఈడికి అప్లై చేస్తే సో ఓసీబీసీ స్టూడెంట్స్ అయితే fifteen hundred rupees, S C S T అయితేనేమో eleven hundred rupees, with late fee అయితేనేమో టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు పైన మెన్షన్ చేసిన కాపీస్ ఏవైతే ఉంటాయో complete application form the two pages at last page వరకు అని చెప్తున్నారు. Along with the so documents demand draft అనేది ఇవ్వడం జరిగింది టోటల్. అండ్ మనకి ఇక్కడ Application form related any queries, issues ఏమైనా ఉన్నట్టయితే మీరు ఇక్కడ సో మీరు ఈ ఈ యొక్క నెంబర్కి కాల్ చేయడం కానీ మెయిల్కి కానీ మెయిల్ చేసినట్టయితే వాళ్ళు మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. మీకు సంబంధించిన టోటల్ సెట్ అయితే ఉందో అప్లికేషన్ ఫామ్ మీరు ఫిల్ చేసింది అండ్ ఆ టోటల్ జిరాక్స్ సెట్ అనేది మీరు అటాచ్ చేసి, సో అదేవిధంగా మీరు పే చేసిన అమౌంట్ అనేది డిమాండ్ డ్రాఫ్ట్, బ్యాంక్లో పే చేసిన అమౌంట్ అనేది డిమాండ్ డ్రాఫ్ట్ ఏదైతే ఉంటుందో సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి టోటల్గా ఇక్కడున్న అడ్రస్కి అయితే మనము పంపించాల్సి ఉంటుంది పోస్టల్ ద్వారా. సో మీరు పంపించేసినట్టయితే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఇది. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ప్రింట్ తీసుకొని ఫిల్ చేయాల్సి ఉంటుంది టోటల్గా. సో మీకు ఇక్కడ మీరు పే చేసిన అమౌంట్ సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఇక్కడ మీ ఫోటో అండ్ ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది as per tenth class certificate ప్రకారం ఫిల్ చేయాల్సి ఉంటుంది టోటల్గా. అండ్ ఎస్ఎస్సి డీటెయిల్స్ కావచ్చు, మీకు సంబంధించిన ఇంటర్మీడియట్ డీటెయిల్స్ కావచ్చు, మీకు సంబంధించిన డిగ్రీ డీటెయిల్స్ కావచ్చు and other details cultural activities like అలా ఏమైనా ఉంటే వాటికి సంబంధించింది. అండ్ ఇక్కడ మీరు డాక్యుమెంట్స్ ఏవైతే అటాచ్ చేయడం జరిగిందో ఇప్పుడు మెయిల్ చేసే డాక్యుమెంట్స్ వాటన్నిటిని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా సిగ్నేచర్ ఆఫ్ the candidate అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో డిక్లరేషన్కి సంబంధించి క్యాండిడేట్ బై సెల్ఫ్ డిక్లరేషన్ అయితే ఉంటుంది. And declaration of the parents సంబంధించి ఇవి కూడా మనం ఫిల్ చేయాలి. అండ్ కేటగిరీ సర్టిఫికేట్ అనేది so S C S T category certificate అయితే దీంట్లో ఇచ్చారు. మీరు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు, లేదా ఈ ప్రింట్ ఏదైతే ఉందో ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని కూడా సబ్మిట్ చేయొచ్చు బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి. డిక్లరేషన్ టోటల్గా ఈ ఫామ్స్ అన్ని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత మనం వీటిని పోస్టల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. సో ఇది మనకు సంబంధించి టోటల్ ప్రాసెస్ అయితే మనకు సంబంధించి బీఈడి కావచ్చు, M.Ed కావచ్చు, ఎంపీల్ కావచ్చు, PG Diploma కావచ్చు. సో నోటిఫికేషన్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు రిలీజ్ నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. ఫర్దర్గా ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ప్రజెంట్ మన అప్డేట్ అయితే.